POWER three NEWS కి స్వాగతం. ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఔషాపూర్ మెయిన్ రోడ్ బావర్చి హోటల్ ఎదురుగా పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో కిరణ్ కుమార్ తండ్రి వెంకటేశ్వర్లు వృత్తి సీసీ కెమెరా రిపేరింగ్ నివాసం రామంతపూర్ శవమై కనిపించాడు. పోలీసులు తల్లిదండ్రులకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న తల్లిదండ్రులకు శవమై కనిపించిన కిరణ్ కుమార్ను చూసి బోరున విలపించారు. పోలీసు వాళ్ళు టిప్పర్ గుద్దటంతో మీ అబ్బాయి చనిపోయాడని తెలిపారు అని శరీరంపై ఉన్న గాయాలను బట్టి ప్లాన్ ప్రకారమే హత్య జరిగిందని అనుమానం వ్యక్తం చేశాము. సంవత్సర కాలమైనప్పటికీ ఇప్పటి వరకు కూడా టిప్పర్ యజమానిని కానీ ఏ కేసును కానీ ఛేదించలేకపోయారు. మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం జరగని ఎడల ఎంత ఎంతవరకైనా పోరాడతామని కిరణ్ కుమార్ తల్లిదండ్రులు వెంకటేశ్వర్లు, సత్యలక్ష్మి అక్క సంతోషిని మీడియాతో తెలిపారు.
అది లేదు.
ఇవన్నీ ఏంటి మమ్మ? ఇవన్నీ
ఇవన్నీ F I R copy, post mortem report,
F I R అంటే కేసు బుక్ అయిందిగా.
case book అయింది.
దేని మీద కేసు బుక్ చేసిరు?
అంటే
లారీ మీద లారీ యాక్సిడెంట్ అని చేసి బుక్ చేసారు సార్.
లారీ యాక్సిడెంట్ చేసిరు కానీ లారీ నెంబర్కి టైం ఎంట్రీ చేయలే.
ఏది ఇవ్వలే మాకైతే.
ఓకే
తను మా తమ్ముడు.
ఓకే.
ఇప్పుడు వన్ ఇయర్ బట్టి ఇద్దరు ఆడపిల్లలు తిరుగుతున్నాం ఈ కేసు మీద అయితే. మాకు న్యాయం జరుగుతలేదు. సీఎం గారు మా మీడియా తరపున చూసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను అయితే.
ఏం చేస్తుండే అమ్మ ఆయన?
ఆయన తను సీసీ కెమెరాలో వర్క్ చేస్తాడు అట్లా.
ఎక్కడ చేస్తుండే?
ఆయన ఇట్లా జనగాము సిటీలో ఎవరింట్లో హోటల్ గిట్ల అట్లా
జనగాం జిల్లాలో ఎక్కడ పడితే అక్కడికి అట్లా. నెలకు ఇరవై వేల శాలరీ తనకైతే.
ఏ కంపెనీలో చేస్తుండే?
కంపెనీ తను ప్రైవేట్లో అయితే ప్రైవేట్లో చేస్తాడు అట్లా.
కంపెనీలో అంటే ఒక ఆయన దగ్గర చేస్తుంది.
తను కూడా ఎవరిని అడిగినా కూడా మేము పంపలే అని చెప్పారు అట్లా. ఆ అమ్మాయి ఫోన్ చేస్తే మా తమ్ముడు వెళ్ళిండు అట్లా.
ఆహా. ఎవరు ఫోన్ చేస్తే?
స్వాతి ఫోన్ చేసింది రమ్మనైతే.
ఓకే. దేనికోసం చేసి? సీసీ కెమెరాల కోసమా?
ఆ సీసీ కెమెరా మాకు దేనికో తెలియదు, అది పర్సనల్ విషయం అవుతుంది, ఆ విషయం మాకు తెలియదు. అది నేను కాల్ లెటర్ తీయమని చెప్పినా ఎస్ఐ గారు తీయలేదు.
ఓకే ఓకే
ఏది ఉన్నా కానీ మాకేం తెలియదు అని చెప్తుంది ఎస్ఐ అయితే. సంవత్సరం బట్టి ఒక ఆడపిల్లని దింపు న్యాయమేనా?
ఓకే. ఇప్పుడు ఇప్పుడు మీకు మీకు ఏ న్యాయం కావాలనుకుంటారు మీరు?
ఎస్ఐ నాకు ఎలాంటిది, మా తమ్మునికి న్యాయం కావాలని కోరుకుంటున్నాను అయితే.
ఆయనకి మ్యారేజ్ అయిందా?
కాలేదు. నా కుటుంబాన్ని ఈ రోజు రోడ్డు మీద పడిపోయింది నాకైతే.
ఓకే. మీ మీ
సంవత్సరం బట్టి కేసు ఎందుకు బయటికి ఇవ్వలేదు?
మీ సొంత తమ్ముడా ఈయన?
సొంత నా తమ్ముడు.
ఓకే. ఎంతమంది మీరు?
మేము మొత్తం నలుగురము అట్లా.
నలుగురు.
నేను పెద్దామను,
ఓకే. మీరేం చేస్తారు మేడం?
నాది షాపు, నేను వరంగల్లో ఉంటా, ఇక్కడ ఉన్నాను అట్లా.
ఓకే.
నేను మార్నింగ్ వచ్చిన ఈ కేసు మీద అయితే.
అంటే అప్పుడు చనిపోయినప్పుడు చేసుకొచ్చారు? అప్పుడు వచ్చారు.
వెంటనే వచ్చాను అయితే. వెంటనే వచ్చినా చెప్పినా వెహికల్ కూడా మాకు వెంటనే అప్పచెప్పిండు అట్లా.
ఏ వెహికల్?
మా తమ్ముంది చిన్న Vehicle bike అయితే అట్లా.
Bike. Bike. ఓకే. ఇప్పుడు టిప్పర్ అనేట ఆయన ఎవరు?
టిప్పర్ ఎవరిదో మాకు తెలియదు సార్ ఆ వెహికల్ అయితే. అది మాకు ఎవ్వరు
ఆ టిప్పర్ ఓనర్ దొరకరాలేదు ఇంతవరకు?
దొరకలేదు.
దొరకలేదు.
ఇప్పుడు టిప్పర్ గుద్దిందని చెప్తున్నారు అంటారు కదా మీరు,
ఎస్ఐ మాత్రం మాకు అలా చెప్పిండు అంత, అది టిప్పర్ గుద్దిందని చెప్పిండు, దొరకలేదంట.
మరి ఆ మరి ఆ టిప్పర్ అయినా దొరకలేదు ఎవరు? ఆ టిప్పర్ మీద కేసు కదా ఏం బుక్ చేయలేదా?
ఏది బుక్ చేయలేదు సార్ అయితే, అది మా దగ్గర లేదు, నేను ఏం చేయాలని చెప్తుండే ఎస్ఐ అట్లా.
ఓకే ఓకే
అవన్నీ మీరు తీసుకురమ్మంటే నేను ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి ఒక ఆడపిల్లని అయితే.
ఓకే. ఇప్పుడు మీరు ఏం కావాలంటారు మేడం? ఇప్పుడు
మా తమ్ముని కోసం నాకు న్యాయం జరగాలి నాకైతే. ఆ లేడీని ఎట్టి పర్సెంట్ అయితే వదిలిపెట్టను అయితే.
ఇప్పుడు ఎస్ఐ గారు ఏమంటారు?
ఎస్ఐ గారు ఏమంటున్నారు?
ఎస్ఐ గారు ఏం లేదు, వాళ్ళని పిలిపించిండు, మాట్లాడిండు.
ఉమ్.
మీరేందమ్మా మాట్లాడుకోండి అని చెప్తున్నట్ల.
ఉమ్.
వచ్చినప్పుడు గది ఒకటే అడుగుతున్నా, మా తమ్ముని ఎందుకు పిలిచిర్రు, దేనికోసం పిలిచినావు అని నేను అడిగిన.
ఆ.
ఏం లేదు, నేను సమ్మక్క జాతర చేస్తే పిలిచిన అని చెప్పింది. వాళ్ళ ఇంట్లో సమ్మక్క మేడల జాతర వాళ్ళు చేయనే చేయరంట.
సమ్మక్క జాతరకు ఈయనకేం సంబంధం?
ఏం సంబంధం తనే చెప్పాలి మాకు అట్లా.
ఉహు.
తన మీద కేసు పెడతారంటే ఎస్ఐ వద్దు అంటున్నట్టు. నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందని అడుగుతున్నా. నేను ఏం ప్రూఫ్ తెచ్చి చూపించాలి దగ్గర?
ఆ.
నేను వరంగల్ నుంచి నేను ప్రూఫ్ పట్టుకొచ్చి చూపించాలా? ఉప్పల్ పిఎస్ వాళ్ళ పరిధిలో ఉంది ఇది, వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవాలి. మొత్తం పదకొండు కెమెరాలకించి వెహికల్ ఎట్లా వెళ్ళిపోతుంది బయటకు అది?
ఉమ్.
ఎమ్మెల్యేలకు ఎంపీలకు న్యాయం కానీ పేదలకు న్యాయం చేసినందుకు లేదా? ఈరోజు ఎస్ఐ వాళ్ళైతే మా వాళ్ళని చూడండి, ముసలి వాళ్ళు చూడండి, మా పరిస్థితి. ఒక అమ్మాయిని పద సంవత్సరం బట్టి తిరుగుతున్నాను అయితే మాకు ఎట్టి పర్సన్ మాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నా.
ఇప్పుడు ఎస్ఐ గారు ఏమంటే ఆధారాలు ఏమి లేవు కాబట్టి కేసు పెట్టడానికి రాదంటారా?
రాదు అని చెప్తున్నట్టు. నేను వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తానని అంటున్నా. నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే నువ్వు కేసు పెట్టమని చెప్తున్నా.
ఓకే.
నా దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేవు.
ఉమ్.
ఆ కాల్ లిస్ట్ తీసినాకనే మాకు తెలిసింది పలానా వ్యక్తి అని తను అయితే.
ఓకే.
ఇప్పుడు ఆ వ్యక్తి కూడా ఇక్కడ పిలిపించాను అయితే సంవత్సరం బట్టి ఎంక్వైరీ చేసి ఇప్పుడు ఆ
ఓకే. ఇప్పుడు ఆమె సాధనట ఆమె ఎవరు?
మాకు తెలియదు తను ఎవరో అంటే. ఆ కాల్ లిస్ట్లో బయటికి వచ్చింది అట్లా.
ఆహా, అంటే ఆమె ఎక్కడ ఉంటారు?
తను హన్మకొండలో ఉంటుంది.
హనుమకొండ. ఆమె హనుమకొండ ఉంటాడు. మీ తమ్ముడు కూడా అక్కడే ఉంటాడా?
ఇతను అక్కడి నుంచే ఈయన ఫోన్ చేస్తేనే ఆమె ఫోన్ చేస్తే హన్మకొండకి వెళ్ళినట్ల.
ఆ.
హన్మకొండ నుంచి రాంగ్ ఇది ప్రీ ప్లాన్ మర్డర్ ఇది.